రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈ రోజు అనగా మార్చి నెల 2024 సంవత్సరం 27వ తేదీ బుధవారం రోజున vkota మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 18 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. చిక్కుడు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 25 రూపాయలు. కోసు బస్తా 300 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 230 రూపాయలు. బంగాళాదుంప బస్తా 1100 రూపాయలు. వంకాయలు కిలో కనిష్ట ధర 5 రూపాయలు, గరిష్ట ధర 8 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 15 రూపాయలు. సొరకాయలు కిలో కనిష్ట ధర 5 రూపాయలు, గరిష్ట ధర 6 రూపాయలు. దోసకాయలు బస్తా 370 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 13 రూపాయలు. చిలగడదుంప కిలో కనిష్ట ధర 10 రూపాయలు, గరిష్ట ధర 12 రూపాయలు.
VKOTAలో అందుబాటులో ఉన్నటువంటి కూరగాయల ధరల వివరాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. వీక్షకులు దీన్ని గమనించగలరు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
180, 180, 180, 180, 180.
180 రూపాయలు, 180 రూపాయలు, 190 రూపాయలు, 200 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 రూపాయలు. బాగున్నాయి కాయలు. ఎటేస్. 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు. 810 రూపాయలు, 810 రూపాయలు, 810 రూపాయలు, డబుల్ రూపాయలు, 200 రూపాయలు, 220 రూపాయలు, 220 రూపాయలు, 230 రూపాయలు, 230 రూపాయలు, 240 రూపాయలు, 240 రూపాయలు, 240 రూపాయలు, 240 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు, GS. 100 రూపాయలు, 100 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 106 రూపాయలు, 6 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 190 రూపాయలు, 200 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 120 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు, 200 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 550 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 రూపాయలు.